నమస్తే ఎవ్రీవన్. 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం Pavilion Ground Walkers Association and పాదం యోగా ఆర్గనైజేషన్ నుంచి ఇవాళ యోగా అవేర్నెస్ ర్యాలీ కండక్ట్ చేశాం. ఏంటంటే యోగా మనం ఆల్రెడీ పెవిలియన్ గ్రౌండ్లో చేస్తున్నాం, కానీ ప్రతి ఒక్కరికి ఇది ప్రతి ఇంటిలో అందాలనే ఉద్దేశంతో మనం ర్యాలీ చేసాం. ప్రతి ఒక్కరి ఇంట్లో, ప్రతి కుటుంబంలో, ప్రతి విలేజ్, ప్రతి గ్రామంలో అండ్ ప్రపంచంలో అందరూ కూడా యోగా చేయాలనే ఉద్దేశంతో ఇవాళ యోగా అవేర్నెస్, యోగా గురించి అవేర్నెస్ కల్పించడానికి, ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్రత్యేకంగా ముందు యోగా అనేది చాలా ఇంపార్టెన్స్ ఉంది. మనం పోయినసారి కూడా చూసాం, 2019లో మనం ఎదుర్కొన్న కోవిడ్లో అందరికంటే ఒక రీసెర్చ్ తెలిపింది ఏంటంటే యోగా ఒక్కదాంతో యోగా ఎవరైతే చేశారో వాళ్ళలో వాళ్ళ సంఖ్య మాత్రమే చాలా తక్కువగా యోగా దానికి కరోనాకి గురయ్యారు. కానీ మిగతా వాళ్ళందరూ చాలా, అంటే యోగా చేసిన వాళ్ళు చాలా రికవరీ రేట్ కూడా వాళ్ళకి, అంటే అందరికీ కరోనా యోగా చేసిన వాళ్ళకి రాలేదా అని కాదు, కరోనా చేసిన యోగా చేసిన వాళ్ళు కూడా కరోనా వచ్చినా కానీ రికవరీ రేట్ అంటే డెత్ రేట్ చాలా తక్కువ ఉంది. సో అది రీసెర్చ్ కూడా అన్ని రీసెర్చ్ ప్రూవ్ చేశాయి. ఇంకా తర్వాత కరోనా తర్వాత యోగా మీద కూడా అవేర్నెస్ ఇంకా డే బై డే రోజుకు రోజుకి ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే మనం యోగాతోనే మన ఇమ్యూనిటీ పవర్ పెరిగింది, మన ఏంటి చెస్ట్ కెపాసిటీ, మన బ్రీతింగ్ కెపాసిటీ, సో దానికి లంగ్స్ కెపాసిటీ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో అందుకని ప్రతి ఒక్కరూ యోగా చేయాలి. ఇంతేకాకుండా ఇంత మంచి ప్రోగ్రామ్ని ఎప్పుడు మన ఖమ్మంలో first Pavilion Ground Walkers Club ఎప్పుడు ముందుంటారు యోగాకి. అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఇంకా మన గ్రౌండ్ ఒక్కలతోనే ఆగిపోవద్దు, మన గ్రౌండ్లో ఉన్న వాకర్స్తోనే ఆగిపోవద్దని ప్రతిసారి కూడా ర్యాలీ చేస్తూ ఉంటారు. ర్యాలీ ఉద్దేశం కూడా ఏంటంటే మనతో పాటు మన పక్కన ఉన్న వాళ్ళు, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అందరూ యోగా చేయాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని వాళ్ళు సంకల్పించుకున్నారు. అందరూ అంటే ఎవరికొకరు సెల్ఫిష్గా లేకుండా వీళ్ళు నిజంగా ఇంత యూనిటీగా ప్రతి ప్రోగ్రాంలో ఇంత పార్టిసిపేట్ చేస్తూ మాకు కూడా చాలా, మాకంటే కూడా వాళ్ళకి ఎనర్జీ బూస్ట్ చాలా లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి. వాళ్ళని చూస్తుంటే మాకు కూడా చాలా ఎనర్జీ వస్తుంది. అంత మంచిగా ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్న పెవిలియన్ గ్రౌండ్ యోగా వాకర్స్ క్లబ్ వాళ్ళకి, అలాగే పాదం యోగా ఆర్గనైజేషన్ ట్రైనర్స్ కూడా ఎప్పుడు ప్రతి దాంట్లో ముందు మేము ఉంటామని అందరూ యూనిటీతో పార్టిసిపేట్ అయిన అందరికీ thank you all.
ప్రపంచ దేశాలకు భారతదేశం ఇచ్చినటువంటి గొప్ప వరం యోగా. ఒక మాట చెప్పాలంటే మనం ఇతర దేశాలకు వెళ్ళాలంటే మనకు పాస్పోర్ట్ కావాలి. అలాగే మనం హెల్తీగా ఉండాలంటే యోగా చేస్తే మనకు పాస్పోర్ట్ వచ్చినట్టే అనమాట. కాబట్టి హెల్తీ పాస్పోర్ట్ ఏది అంటే యోగా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగా చేయండి. ప్రతిరోజు మనం ఆహారము, నీరు, గాలి ఏ విధంగా అయితే ప్రతిరోజు ఉచ్ఛ్వాస నిశ్వాసం చేస్తుంటామో యోగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసం కావాలి. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 100 దేశాల వాళ్ళు కులాలు మతాలకు అతీతంగా యోగా చేసి చాలా అవేర్నెస్ చెందారు. కాబట్టి దీన్ని మరింత కనుక ముందుకు తీసుకెళ్లి మనం సంపూర్ణ ఆరోగ్యవంతులుగా కావాలి అంటే యోగా తప్పనిసరి. దయచేసి కుటుంబంలో ఒక వ్యక్తి మాత్రమే యోగా చేయడం కాదు, కుటుంబ సభ్యులు అందరూ కూడా యోగా చేసిందిగా కోరుతూ నేను ఈరోజు మా పెవిలియన్ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ మరియు పాదం ఆర్గనైజేషన్ టీమ్తో చక్కగా యోగా ర్యాలీ తీసి అవేర్నెస్ క్యాంప్ కూడా నిర్వహించాము. ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.